Hi friends, welcome to Sharanya creations. So ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే విషయం ఏంటంటే బోట్ నెక్ బ్లౌజు ఏ రకంగా కట్ చేసుకోవాలి, వెరీ ఈజీ సింపుల్ మెథడ్స్లో ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. సో ఫస్ట్ అయితే మనం మన దగ్గర ఉన్న బ్లౌజ్ పీస్ని ఓపెన్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఓపెన్ చేసుకుని ఇది ఏదైతే ఫోల్డెడ్ పార్ట్ మనకు ఉందో దాన్ని మన వైపు వేసుకోవాలన్నమాట ఇలా. సో ఇది వచ్చేసి మనకి ఫోల్డెడ్ పార్ట్, ఇది ఓపెన్ సైడ్ అనమాట. సో మన దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్ని ఫస్ట్ మనం నీట్గా ఎటువంటి ఫోల్డింగ్స్ లేకుండా సాపుగా హాయిగా ఇలా వేసుకున్నాక దీంట్లో మనం marking ఎలా చేయాలో ఏంటో అనేది చూద్దాం. సో ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ బోట్ నెక్ బ్లౌజ్ కట్ చేద్దాం అనుకుంటున్నాం కదా, దానికి ఏ సైజుకైనా కూడా మనకి మినిమం 1 మీటర్ అనే క్లాత్ అయితే ఖచ్చితంగా పడుతుంది. హ్యాండ్స్ ఇంకా ఎల్బో హ్యాండ్స్ అది అయితే కనుక మీకు కంపల్సరీగా 1 మీటర్ పైనే పడుతుంది తప్ప కిందకైతే పట్టదు. సో ఇందులో మనం చక్కగా ఫోల్డెడ్ పార్ట్ ఇటు సైడ్ వేసుకున్నాము, అదే ఓపెన్ పార్ట్ని బ్యాక్ పెట్టేసుకున్నాం కదా. ఫస్ట్ దీన్ని మనం కింద క్లాత్లు ఎక్కడ ఎగుడు దిగుడు లేకుండా నీట్గా ఒక లైన్ అనేదాన్ని డ్రా చేసేసుకుందాం. సో ఇలా డ్రా చేసుకోవడం వల్ల మనకి బ్యాక్ అంటే వెనకాల మనకి ఏ పొర అయితే కనిపించదో ఆ పొరకి ఇక్కడికి కూడా చాలా నీట్గా కటింగ్ అనేది వచ్చేస్తుంది. సో దీనిపైన ఇంకొకటి ఏం చేద్దామంటే ఖర్చు కోసం అని చెప్పి ఒక హాఫ్ ఇంచ్ లైన్, ఇది ఏ బ్లౌజ్కైనా సరే కంపల్సరీ. ఇప్పుడు ఇటుపైన మనకి దీని మీద ఉండే మెజర్మెంట్స్ అవి కావాల్సి ఉంటాయి. సో దాన్ని మనం ఏ రకంగా చేసుకోవాలన్నది ఇప్పుడు చూద్దాం అనమాట. సో బోట్ నెక్కి మనకి లెంత్ వచ్చేసి ఫ్రెండ్స్ 15.5, 15 ఇంచెస్ తీసుకుంటున్నాను నేను. 15 ఇంచెస్ ఏ లైన్ దగ్గర నుంచి తీసుకోవాలి? ఇది ఆల్రెడీ మనం వదిలేసాం, ఇది ఆల్రెడీ కటింగ్లోకి వెళ్ళిపోద్ది. అలాగే ఇక్కడున్న లైన్ మనం ఆల్రెడీ స్టిచ్చింగ్ అలోవెన్స్ కింద ఇచ్చుకున్నాం. సో ఇక్కడ పెట్టకూడదు, మనం ఈ లైన్ దగ్గర నుంచి 15 ఇంచెస్ని డైరెక్ట్గా 15 ఇంచెస్ని ఇలా పెట్టుకుని marking అనేదాన్ని చేసుకోవాలి. చేసుకున్నాం కదా. సో ఇప్పుడు ఇలా marking చేసుకున్నాక ఇది ఇక్కడ కూడా మనకు ఖర్చు కావాలి, దాన్ని ఎలా తీసుకోవాలో నేను చెప్తాను. ఇది మనకి ఫస్ట్ అయితే మనం లెంత్ అనేదాన్ని marking చేసుకున్నాం. ఎంత marking చేసుకున్నాం ఫ్రెండ్స్? 15 ఇంచెస్. 15 ఇంచెస్ అనేదాన్ని మనం లెంత్ marking చేసుకున్నాం. అయిపోయింది. ఇప్పుడు మనం బ్రెస్ట్ చూసుకోవాలి, అంటే విత్ అనమాట. విత్ వచ్చేసి ఎలా తీసుకోవాలి? విత్ వచ్చేసి నేను 40 ఇంచెస్ది, సో 36 ఇంచెస్, 36 ఇంచెస్లో నాలుగో భాగం తీసుకుంటాం. సో ఎంత అవుతుంది? 9 ఇంచెస్ అవుతుంది. సో 9 ఇంచెస్ ఇది బోట్ నెక్ కాబట్టి చంకల దగ్గర అక్కడ పట్టేసే అవకాశం ఉంటుంది కాబట్టి నేను ఏం చేస్తానంటే +1 అనేదాన్ని యాడ్ చేసుకుంటాను. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇక్కడ 10 ఇంచెస్ అనేదాన్ని పెట్టుకుంటాను.
ఓకేనా ఫ్రెండ్స్? సో ఇలా 10 ఇంచెస్ నేను విత్ అనేది పెట్టేసుకున్నాను. ఇంకా మనకి ఈ బ్లౌజ్ ప్రకారం ఏమేమి వచ్చాయి, ఈ లెంత్ అలాగే ఈ విధంగా ఈ వేస్ట్ కూడా మనకి వచ్చిందనమాట. సో ఈ లెంత్ వేస్ట్ వచ్చేస్తే మనకి నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ సెగ్మెంట్ ఏంటంటే షోల్డర్ అనమాట. సో ఈ బ్లౌజ్ ఈ రెడీ షోల్డర్కి షోల్డర్ ఎంత అంటే 15 ఇంచెస్ ఫ్రెండ్స్. మనం బోట్ నెక్ స్టిచ్ చేస్తున్నాం కాబట్టి 15 ఇంచెస్లోంచి సెకండ్ తీసుకుని డైరెక్ట్గా ఈ 7 ఇంచెస్ అనేదాన్ని డైరెక్ట్గా మనం షోల్డర్ మార్కింగ్ చేసేసుకుంటాం. ఎంతవరకు అలా మనం మార్కింగ్ చేసుకోవాలంటే మామూలు బ్లౌజెస్తో కూడా పోల్చుకుంటే ఇది బోట్ నెక్ కాబట్టి ఇంక చూసుకోక్కర్ లేకుండా 7 ఇంచెస్ పెట్టేసుకుంటాం, 7.5 ఇంచెస్ పెట్టేసుకుంటాం. పెట్టుకున్నప్పుడు అదే డీప్ నెక్ అయిందనుకోండి, అబోవ్ 5 ఇంచెస్ ఏదైతే మన నెక్ డీప్లో ఉంటామో అబోవ్ 5 ఇంచెస్ దగ్గర నుంచి మనకి మెజర్మెంట్స్ అనేవి షోల్డర్ దగ్గర నుంచి మారిపోతూ ఉంటాయి అన్నమాట. అప్ టు 5 మనకి అంటే కొంచెం తక్కువ మెడ కట్టుకునే వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు కొంచెం కింద డీప్ నెక్లు అవి ప్రిఫర్ చేయరు, కొంచెం పై నెక్కలే కట్టుకుంటారు. సో వాళ్ళకు కూడా మనం ఫుల్ షోల్డర్ పెట్టేసుకోవచ్చు. ఎవరికి షోల్డర్ తగ్గించాలి అంటే ఎవరైతే అబోవ్ 5 ఇంచెస్ కన్నా డీప్ ఎవరైతే ప్రిఫర్ చేస్తారో వాళ్ళకి మనం షోల్డర్ అనే దాన్ని తగ్గించుకోవాల్సి వస్తుంది. ఆ షోల్డర్ తగ్గించుకోవడంతో పాటు మనం నెక్ విత్ అనేది కూడా మార్చ్ చేసుకోవాలి. సో ఇది మనం తర్వాత తర్వాత మిగతా వీడియోస్లో తెలుసుకుందాము. సో ఈ వీడియో ప్రకారం మనకి ఏంటంటే బోట్ నెక్ బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నాం కాబట్టి మనకు ఫుల్ షోల్డర్ 15 ఇంచెస్ వచ్చింది కాబట్టి దాంట్లో సగం చేసుకుంటే 7.5 షోల్డర్ లెంత్ అనేది తీసేసుకోవాలి. సో నేను ఇక్కడ ఎగ్జాక్ట్గా 7.5కి ఒక మార్కింగ్ అనేది చేసేసుకున్నాను. చూసారా ఫ్రెండ్స్, 7.5. సో ఇలా మార్కింగ్ చేసుకున్నాక లైన్. సో ఇక్కడ నేను ఖర్చు అవి ఏమీ తీసుకోవట్లేదు, జస్ట్ యాక్చువల్గా 7.5 ఎంత ఉంటే అంతా పెట్టేసుకున్నాను. అదేవిధంగా ఇక్కడ కూడా 7.5 అనేదాన్ని నేను డౌన్ తీసుకుంటున్నాను. బోట్ నెక్ వచ్చేటప్పటికి ఎప్పుడు కూడా మనకి ఆర్మ్ డౌన్ అనేది అబోవ్ 7 ఉంటుంది ఖచ్చితంగా, బిలో 7 అయితే మాత్రం ఖచ్చితంగా ఉండదు. ఎందుకంటే ఇది క్లోజ్డ్ నెక్ కాబట్టి అబోవ్ 7 మనం ప్రిఫర్ చేయాలి. సో ఇది 7.5 పెట్టుకున్నాం, ఆటోమేటిక్గా ఇది 7.5. అలాగే మనకు వచ్చిన 10 ఇంచెస్ ఇక్కడ ఉంది కదా, సో 10 ఇంచెస్ మార్కింగ్. సో ఈ మార్కింగ్ దగ్గరికి ఈ రకంగా ఒక లైన్ తీసుకున్నాం. సో దీంతో మనకి ఎంతవరకు అయింది, లెంత్, విడ్త్, షోల్డర్, షోల్డర్తో పాటు ఆర్మ్ డౌన్ అయింది. సో ఇప్పుడు మనకి నెక్ విడ్త్ ఎంత తీసుకోవాలి. సో ఇక్కడ ఉన్న ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఏ మాత్రం మన నెక్ డిప్ తేడా తీసినా కూడా షోల్డర్ అనేది తేడా వస్తుందన్నమాట. సో ఇది బోట్ నెక్ కాబట్టి వాళ్ళు మ్యాక్సిమం సమానంగానే ప్రిఫర్ చేయమన్నారు కాబట్టి మనం 3 ఇంచెస్ పెట్టుకుంటే మహారాణి కటింగ్ అంటారు కదా ఫ్రెండ్స్, నెక్ దగ్గర గంట వస్తుంది, అలా వస్తుంది. నేనేం చేస్తానంటే ఇది కొంచెం బ్రాడ్గానే పెడతాను. 3.5 ఇంచెస్కి నేను ఒక మార్కింగ్ అనేది చేసుకున్నాను. సో 3.5 ఇంచెస్కి ఇక్కడ మార్కింగ్ చేసుకుని అలాగే నెక్ డౌన్ అనేది నేను 3 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను.
సో మార్క్ చేసుకుని సేమ్ ఇక్కడ ఇలా పెట్టుకుని ఇలా ఒక నెక్ షేప్ అనేదాన్ని ఇచ్చేస్తాను. సో ఇది బోట్ నెక్ కాబట్టి మనం పెద్ద కంగారు పడక్కర్లేదు, చిన్న షేప్ ఇస్తే చాలు. అలాగే ఇక్కడ మనం ఇందాక చెప్పాను కదా స్టిచ్చింగ్ అలోవెన్స్ కోసం అని చెప్పి, ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ గీస్తాను అనమాట. సో ఇప్పుడు ఈ లైన్ దగ్గర నుంచి మనకి లాస్ట్ గీసుకున్న స్టిచ్చింగ్ అలోవెన్స్ దాకా మనకి అబౌవ్ 1 ఇంచే ఉంటుంది. కానీ మనం ముందర ఈ 16 ఇంచెస్ పెట్టేసుకుని తర్వాత మార్కింగ్ చేసామంటే మాత్రం మనకి మార్కింగ్ సరిగ్గా రాదు. సో ఇప్పుడు ఏం చేస్తామంటే ఇక్కడ ఒక పావు ఇంచు ఎక్కడైతే మనం తీసామో ఇక్కడ ఒక పావు ఇంచు అనేదాన్ని తగ్గించుకుంటాం. ఇలా తగ్గించుకుని ఇలా ఒక లైన్ అనేది గీసుకుంటాం. సో ఇంకొకటి ఏంటంటే మనకి నడుం కూడా కొలుచుకోవాలి ఫ్రెండ్స్. నడుము అయితే వీళ్ళకి 8.5 ఇంచెస్ వస్తుంది. అంటే వీళ్ళది 34 మెజర్మెంట్ అనమాట, 34. సో 34కి 8.5 వస్తుంది. 8.5 ప్లస్ 1 ఇంచ్ డాట్ 9.5తో నేను మార్కింగ్ అయితే చేస్తున్నాను. అలాగే ఒక 2 ఇంచెస్ ఖర్చు. ఇప్పుడు మనం ఆర్మ్ డౌన్ అనే దాన్ని కట్ చేసుకోవాలి. ఎలా కట్ చేస్తాము? ఇక్కడ ఆర్మ్ డౌన్కి లోతు ఎంత ఇచ్చుకోవాలి? ఇది పర్సన్ టు పర్సన్ వ్యారీ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు చాలామంది చెప్తారు ఇక్కడ 1.5 తీసుకుంటే సరిపోద్ది, మనకు రౌండ్ వచ్చేస్తుందని. లేదు, అలా ఏముండదు. మనకు వచ్చిన చెస్ట్ లూజ్ని బట్టి, ఇక్కడ మిగిలిన క్లాత్ని బట్టి ఈ ఆర్మ్ డౌన్లో మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. మనం రాను రాను వేరే వేరే టైప్స్ కూడా ట్రై చేస్తాం కాబట్టి అందులో మనకి వివరంగా తెలుస్తుంది. సో ఇలా నేను 1.5కి ఈ బోట్ నెక్ మెజర్మెంట్ తీసుకుని ఇక్కడి నుంచి షేప్ ఇస్తున్నాను. ఇక్కడి నుంచి ఇవ్వకూడదు, జస్ట్ మనం ఏ లైన్ అయితే ఇక్కడ ఉందో ఇక్కడి నుంచి మాత్రమే మనం ఇలా ఇచ్చుకోవాలి. సో ఇలా వచ్చిన తర్వాత మనం ఆర్మ్ రౌండ్ కూడా చెక్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ ఎలా చెక్ చేస్తామో మనం ఆల్రెడీ మెజర్మెంట్ తీసుకుంటాం కదా, సో ఆ మెజర్మెంట్ ప్రకారం మనం చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే 9.5 వచ్చింది. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. వాళ్ళ ఆర్మ్ రౌండ్ వచ్చేసి 19 ఇంచెస్. 19 ఇంచెస్ అంటే 19 ఇంచెస్తో సగం 9.5. 9.5 ఇక్కడ నేను కట్ చేసిన హాఫ్ మార్క్తో కలుపుకుని అక్కడి నుంచి మెజర్ చేస్తాను. మెజర్ చేసేటప్పుడు ఇలా మెజర్ చేయాలి. సో ఇలా మెజర్ చేస్తే మనకి 9 ఇంకొక పావించి మనకు తగ్గుతుంది. సో తగ్గుతుంది అన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ నుంచి రౌండ్ తీసుకునేటప్పుడు ఇక్కడ చెప్పాను కదా, సో ఇక్కడ అనేదాన్ని ఒక్క 2 ఇంచెస్ కిందకి తీసుకుంటే మనకి ఎగ్జాక్ట్గా 9.5 వచ్చేస్తుంది. చూడండి ఒకసారి కావాలంటే, అది చూసారా. సో ఇక్కడ మనం అడ్జస్ట్ చేసుకునే దాన్ని బట్టే మనకి ఆర్మ్ రౌండ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. అంతేగాని మనం ఇక్కడ పెంచామనుకోండి, ఈ చెస్ట్ దగ్గర పెంచామనుకోండి, ఇలాగా మనకి లూజ్ అయిపోతుంది అనమాట ఫ్రంట్ చెస్ట్ అనేది. సో అలా చేయకుండా మనం ఇక్కడ ఈ కార్నర్లో మాత్రమే అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇక్కడికి మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది అయిపోయింది. సో ఇందులోనే మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా చేసుకుందాం. అది ఎలా చేద్దామో చూద్దాం ఒకసారి. సో బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది కదా ఫ్రెండ్స్, సారీ మార్కింగ్ అయిపోయింది కదా. సో ఇలాగే మనం ఫ్రంట్ పార్ట్ కూడా మార్కింగ్ చేసుకుందాం. క్రాస్ జాకెట్కైనా స్ట్రైట్ జాకెట్కైనా ఏదైనా కూడా మనం బ్యాక్ దాని మీదే మెజర్మెంట్ అనేది తీసుకుంటాం. సో ఇప్పుడు ఇది లెంత్ మనం 15 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, సేమ్ అదే విధంగా 40 సైజ్ బ్లౌజ్ కాబట్టి 13.5 ఫ్రంట్ లెంత్ అనేది పెట్టుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ నుంచి ఎంత వచ్చిందో 13.5 లెంత్ పెట్టుకున్నాను కదా ఫ్రెండ్స్, ఇందులో నుంచి నేను 1.5 మైనస్ చేస్తాను. 1.5 మైనస్ చేస్తే నాకు ఇక్కడికి వచ్చేది ఎంత, 12 inches. Front boat neck, sorry back boat neck, front normal neck stitch చేస్తున్నాను. సో అలా స్టిచ్ చేస్తున్నప్పుడు నాకు ఇక్కడ ఎంత వస్తుందంట, నేను ఇక్కడి నుంచి ఈ మా స్టిచ్చింగ్ లైన్ నుంచి చేయట్లేదు. సో ఇక్కడ నుంచి నేను 12 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇది 40 సైజ్ కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచెస్ ఒక క్రాస్ లైన్ గీసుకుని ఇక్కడి నుంచి మనం మిడిల్ డాట్కి 1.5 ఇలా డాట్ అనేదాన్ని ఇచ్చుకుంటాం. ఇచ్చేసి ఈ ఖర్చు దగ్గర నుంచి మనం 2 ఇంచెస్ అనేదాన్ని ఇలా పైకి పెట్టుకుంటే దీన్ని ఇలా మనం స్ట్రైట్గా మార్క్ చేసేసుకోవచ్చు. సో ఇది డాట్ మెజర్మెంట్ అనమాట. మనకి ఇలా వస్తుంది డాట్. కుట్టేటప్పుడు అండి స్టిచ్చింగ్లో కూడా డాట్కి సంబంధించి ఉంటుంది. ఎందుకంటే మనం ఫస్ట్ స్టిచ్ చేసేటప్పుడే మధ్యలో ఒక గీత ఇలా ఒక స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాకనే దీన్ని తీసేయాలి. చాలామంది ఏంటంటే అలవాటు అయిపోయింది కదండి, ఇక్కడ కట్స్ పట్టుకుని కట్స్ దగ్గర నుంచి ఇలా డాట్ చేస్తారు, కానీ అది కరెక్ట్ కాదు. సో ఆ తర్వాత ఇక్కడి నుంచి క్రాస్గా ఇలా ఒక లైన్ దీన్ని కొంచెం స్ట్రైట్ చేస్తే మనకి క్రాస్ లైన్ వస్తుంది. సో ఈ క్రాస్ లైన్ దగ్గర నుంచి మనకి ఒక డాటెడ్ లైన్, సరే ఉండండి, సారీ ఫస్ట్ నేను నెక్ డౌన్ తీయడం మర్చిపోయాను. సో దీనికి మనం నెక్ డీప్ వచ్చేసి 1 ఇంచ్ వరకు కిందకి తీస్తామండి ఇలా. సో ఇలా 1 ఇంచ్ వరకు కిందకి తీసి అదేవిధంగా మనం ఇక్కడ టు ఇక్కడ కూడా చెక్ చేసుకోవాలి. ఎవరికైనా ఈ డాట్ ఇక్కడ నుంచి 4 ఇంచెస్ మ్యాక్సిమం వస్తుంది, అంతకు మించి ఎవరికి రాదు. సో ఈ రకంగా మనం చేసుకుంటాం అన్నమాట. అదేవిధంగా నేను నెక్ డౌన్ వచ్చేసి సేమ్ 3.5 ఇంచెసే పెట్టాను. కాకపోతే ఇక్కడ నేను లెంత్ ఎక్కువ పెడుతున్నాను అనమాట. ఇది ఇచ్చాను కాబట్టి ఇక్కడ నేను 5 పెడతాను. 5 పెడితేనే సెట్ అవుతుంది. అలాగే ఇది ప్రిన్సెస్ కట్ కూడా కాదు కదండి, సో అందుకని అలా కూడా రాదనమాట. సో ఇక్కడ మనం 5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని ఆ రౌండ్ని 5 ఇంచెస్ దగ్గర మార్క్ చేస్తాం. హై నెక్కే వస్తుంది ఇది కూడా. సో ఇది బ్యాక్ నెక్ అనమాట. ఈ రెండింటికి డిఫరెన్స్ 2 ఇంచెస్. అలాగే ఇది వచ్చేసి మనకి హుక్స్ల పట్టి దగ్గరకు వస్తుంది. నెక్స్ట్ స్ట్రైట్ కట్టే కట్ అవుతుందండి ఇది. క్రాస్ కట్ అయితే చేయకూడదు. క్రాస్ కట్ చేస్తే మనకి బోట్ నెక్ అనేది కరెక్ట్గా నీట్గా రాదన్నమాట. లేదా మనం ప్రిన్సెస్ కట్ అయినా ప్రిఫర్ చేయాలి. సో ఇలా వేసుకున్న మార్కింగ్ని మనం ఫస్ట్ బ్యాక్ కట్ చేసుకుని బ్యాక్ దగ్గర తర్వాత హ్యాండ్స్ తీసుకున్నాక ఫ్రంట్ అనేది కట్ చేసుకోవాలి. సో ఈ రకంగా మార్కింగ్ చేశారంటే ఎక్కడ ముడతలు అవి లేకుండా నీట్గా వస్తుంది. సో ఇది ఎలా మార్కింగ్ చేసిన విధానాన్ని కట్ చేసి స్టిచ్చింగ్ వీడియోలో ఎలా స్టిచ్ చేయాలి, స్టిచ్చింగ్లో టిప్స్ ఎలా ఉంటాయి అంటే నేను షేర్ చేస్తాను. Thank you friends.